స్టార్ట్. చూద్దాం ఎవరు విన్ అవుతారో. No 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 no, foul. అది తీసేయి, ఒక్కొక్కటి వేయాలి. ఇప్పటి వరకు ఒక్కలే కూడా పడలేదు ఇంకా. చూద్దాం 1000 రూపీస్ ఎవరు విన్ అవుతారో. ఓ ఫస్ట్ బెలూన్ పడ్డది, రెడ్ బెలూన్ కింద. No, wow, nice. Same same. Oh miss. No, ఇద్దరిది ఒక్కొక్కటి మాత్రమే పడింది. No, come on come on. Oh okay, అక్కడ 2 పాయింట్స్, ఇక్కడ ఓన్లీ 1 పాయింట్ ఇప్పటివరకు మాత్రం. Come on come on. Oh nice. Balloon, red balloon, red balloon. Oh no, come on. Oh ఇంకొకటి, అరే ఆగింది. Red balloon, red balloon, red balloon. No, come on come on. Oh nice. ఇద్దరు హైయెస్ట్ అటువైపు ఉంది, 4 అయిపోయినాయి ఆల్రెడీ. ఇటు కూడా 4. ఇద్దరు సమానంగా ఆడుతున్నారు. చూద్దాం మరి ఎవరు విన్ అవుతారో ఇద్దరిలో. నో, లాస్ట్ అక్కడ ఇరుక్కున్నది తీసుకొచ్చేయండి. లాస్ట్ వన్ అక్కడ. కమాన్, టైం లేదు, ఫాస్ట్ నువ్వు.
Come on, come on. No, just miss. అక్కడ లాస్ట్ వన్, ఇక్కడ 2 పాయింట్స్. చూద్దాం మరి ఆ లాస్ట్ పాయింటా 2 పాయింట్స్ ఎవరు విన్ అవుతారో ఇద్దరిలో. కమాన్ కమాన్, కరెక్ట్గా అనాలిసిస్ చేసి వేయాలి, లేకపోతే పడదు. అక్కడ ఓన్లీ లాస్ట్ పాయింట్, ఇక్కడ 2 పాయింట్స్. ఏ మిస్ అయింది. కమాన్, నో. ఓ, ఇద్దరు సేమ్, ఇద్దరు సేమ్. ఓకే, బెలూన్స్ చేతులు తీసుకోండి, ఉన్న బెలూన్స్. చూద్దాం ఎవరు విన్ అవుతారో మరి. Last 1 point. A winner, congratulations, 1000 rupees, 1000 rupees, congratulations.